అనకాపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామంలో సుమారు 200 ఏళ్లు చరిత్రగాంచిన శ్రీ రమా సమేత శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి కొండ చుట్టూ 5 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ జరిగింది. శారదా నగర్ మెయిన్ రోడ్లో ఆలయ ప్రధానం ద్వారా దగ్గర నుండి గిరి ప్రదక్షిణ సత్యనారాయణ స్వామి వారి రథం ప్రారంభమైంది. అనకాపల్లి చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు పాల్గొన్నారు. కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా ఉదయం నుండి మహిళలు ఉపవాసాలతో గోవింద నామస్మరణంతో గిరి ప్రదక్షిణ కొండ చుట్టూ తిరిగి మొట్టమొదటిసారిగా అనకాపల్లిలో గిరి ప్రదక్షిణ జరుగుతున్నందుకు మహిళా భక్తులు సంతోషం వ్యక్తంతో మొక్కులు తీర్చుకున్నారు.
డీజే ముందుకెళ్ళాలి, డీజే ముందుకెళ్ళాలి తమ్ముడు, ముందు పోనే.
చెప్పండి.
మేము అగ్నంపూడి నుంచి వచ్చాము. మార్నింగ్ 6:30కి 8 o'clockకి రథంతో పాటు వచ్చాము. చాలా బాగా చేశారు. గుడి చుట్టూ కూడా, కొండ చుట్టూ రూట్ కూడా చాలా బాగుంది. మామూలుగా అయితే అన్ని చెట్లు పుట్లు చాలా బాగా క్లీన్ చేశారు. ఫస్ట్ ఇయర్ అయినా చాలా బాగా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. ఎక్కడ పడితే అక్కడ వాటర్, ఎక్కడ పడితే అక్కడ మెడికల్ క్యాంప్స్ ఉన్నాయి.
ఏర్పాట్లు అవన్నీ ఎలాగున్నాయండి?
3-4 మెడికల్ క్యాంప్స్, వాటర్ ఎక్కడ పడితే అక్కడ ఉంది. ప్రసాదాలు ఇచ్చారు. సో పిల్లలకి బిస్కెట్లు అన్నీ చాలా బాగా చేశారండి. All the best.
మొదటిసారి అయినా బాగుందా?
ప్రతి ఇయర్ ఇలాగే చేయాలని కోరుకుంటున్నామండి.
Okay.
Govinda Govinda. కోండ్రం గ్రామం నుంచి వచ్చాము. ఎప్పటి నుంచో కలగంటున్నాము, అన్ని గిరి ప్రదక్షిణలు చేస్తున్నాము. ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ పెడితే బాగుండు అనుకున్నాము. ఆ స్వామి మా కల నెరవేర్చారు. మేము కోండ్రం గ్రామం నుంచి వచ్చాము. ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, దారి కూడా చాలా బాగుంది. ఎక్కడికక్కడ సదుపాయాలు బాగా చేశారు. ఇలా ఇలా అభివృద్ధిలోకి రావాలని ఆ సత్యనారాయణ స్వామిని కోరుకుంటున్నాము. మా అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమం జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
బాగుంది.
మాది అనకాపల్లి అండి, సత్యనారాయణపురం గ్రామం. మాకు ఈ ఫస్ట్ టైం గిరి ప్రదర్శన పెట్టినందుకు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గిరి ప్రదర్శన పూర్తి చేసి వచ్చాము.
చెప్పండి చెప్పండి.
ముందుగా మా యొక్క నమస్కారాలు. అనకాపల్లిలో వేచేసినటువంటి మన హిమగిరి కొండపై శ్రీ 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 రమాలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి వారు సుమారు 150 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన రమాలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారు. ఈ స్వామివారికి కార్తీక మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి స్వామివారికి చాలా ఇష్టమైన రోజు. ఈ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ పెట్టాలన్న ఆలోచన గౌరవ శాసనసభ్యులు, అలాగే పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ గారు, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అన్నయ్య శ్రీ భీమర్శెట్టి రామ్కి గారు, వీరి యొక్క ముఖ్య ప్రోత్సాహంతో ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణ అనేది సుమారు ఉదయం 6 గంటలకు మొదలైందండి గిరి ప్రదక్షిణ. మన ఏఎంఎల్ కాలేజ్ బ్రిడ్జ్ ఆర్చ్ దగ్గర ప్రారంభమై ఇప్పుడు స్వామివారు కొండ పైకి వెళ్ళారు పురవేదల్లో తిరుక్కొని. ఈ సుమారు 5 కిలోమీటర్ల దూరం ఈ గిరి ప్రదక్షిణకి ఉన్నది. జిల్లాలో మనం ప్రప్రథమంగా అనకాపల్లి జిల్లాలో మన పంచదారలో, తర్వాత మన అనకాపల్లిలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనకాపల్లి చరిత్రలోనే ఈరోజు ఇక్కడ మన గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది.
ఓకే.
మాది అనకాపల్లి గవరపాలెం అండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. మన అనకాపల్లిలో మొదటిసారిగా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఎక్కడెక్కడికో గిరి ప్రదక్షిణ సింహాచలం, అన్నవరం, విజయవాడ ఇవన్నీ వెళ్తున్నాము. కానీ ఈ సంవత్సరం మనకి ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి అయినా సరే జనాలు కూడా చాలా బాగా వచ్చారండి భక్తులు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నామండి. జై శ్రీమన్నారాయణ.
మాది గాజువాక నుంచి వచ్చాను. మా అమ్మ వాళ్ళది ఇక్కడే. నాకు 10 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. ఈ దేవుని ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం. నెల నెల పౌర్ణానికి స్టార్ట్ చేసాం అన్నమాట. అప్పుడు అయిపోయింది, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు. ఇప్పుడు మేము మళ్ళీ వచ్చామన్నమాట. గాజువాక నుంచి వచ్చాం.
ఎలా ఉందమ్మా ఎయిర్పోర్ట్లో ఎలాగున్నాయి?
అన్నీ బాగున్నాయండి. అప్పుడు రోడ్డు అయితే మేము కర్రతో తోసుకొని వెళ్ళాం. ఇప్పుడైతే రోడ్డు క్లియర్ చేశారు, చాలా బాగుంది.
ఓకే. మీ కోరిక.